ఆ, Visakhapatnam cine journalist or journalist media సభ్యులందరికీ నమస్తే. ఆ, కాస్త ఆలస్యమైనందుకు క్షమించండి. ఆ, నిన్ననే సక్సెస్ఫుల్ గా విజయవాడలో టూర్ కంప్లీట్ చేసుకొని ఆ, ఇక్కడికి వస్తున్నాము. బాగా జరిగింది నిన్న. అక్కడ అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా వెళ్ళాము. అక్కడ కూడా స్టూడెంట్స్ రెస్పాన్స్ అద్భుతంగా ఉండింది. అండ్ దానికంటే ముందు మా ట్రైలర్ని చూసి ఆదరిస్తున్న అందరికీ ఆ, ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇవాళ నేను మా టీం సభ్యులు అందరూ అందరం కాకపోయినా కొంతమంది ముఖ్యులైన మేమందరం వచ్చాము. ఇక్కడ ఈవినింగ్ ఇంకా ఇక్కడ ఫస్ట్ అంటే వైజాగ్లోనే ప్రీమియర్ షో వేద్దామని. మా మా అందరికీ విశాఖపట్నం అంటే ప్రత్యేకమైన ప్రేమ. అండ్ మా అందరికీ కాదు, ఆ, తెలుగు వాళ్ళందరికీ విశాఖపట్నం అన్న చాలా ప్రత్యేకమైన ప్రేమ. అండ్ పైగా సార్ కూడా ఒక సెంటిమెంటల్ వాల్యూ ఉంది. అష్టాచమ్మ కూడా ఇక్కడే మొట్టమొదటి ప్రీమియర్ చేశారని సార్ అన్నారు. సో మళ్ళీ ఆ దాదాపు ఇరవై సంవత్సరాలు ఆ, దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత, ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం ఆ, మాకు కూడా అందరికి సెవెంటీన్ ఇయర్స్ సారీ. సో మళ్ళీ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత ఇట్లాంటి ఒకటి ఇక్కడ కండక్ట్ చేయడం మాకు కూడా very very happy about it. So great response all over. And ఇక్కడ వచ్చే వాళ్ళ ఈ రెస్పాన్స్ తోటే మేము హైదరాబాద్ కానీ తదితర తదితర ప్రాంతాలకు ఇక్కడి నుంచే బయలుదేరదాం అనుకుంటున్నాం ఈ పాజిటివ్ రెస్పాన్స్ తీసుకొని. So thank you so much. మరి మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటికి సమాధానం చెప్పాలని we are very happy. అంటే నాకు కూడా అర్థం కావట్లేదు. But most importantly, I know this is not the right time ఏమో కానీ ఆ, మా పని మేము చేయక తప్పట్లేదు. But we are very much sorry for what happened in Kashmir. పహల్గామ్లో జరిగింది ఆ ఇన్సిడెంట్ మా అందరినీ ఆ, తీవ్రంగా బాధ పెట్టింది. ఆ, ఒక పాయింట్లో ఇది ఇప్పుడు ముందుకెళ్ళాలా ఆపాలా అనుకున్న సందర్భం కూడా ఉంది. కానీ ఆ, ఆ, ఏం చేసినా జరగాల్సింది, అంటే రిలీజ్ అయితే ఆపలేము అట్లాంటి పరిస్థితి. So but we are our hearts and our minds and our prayers are with people who passed away in Pahalgam. We are sorry for that. And
Visakhapatnam media మిత్రులకి అందరికీ ప్రత్యేకంగా, ముఖ్యంగా ఆ, ఈ ఈ నగరంతో నాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రెండు వేల ఎనిమిదిలో నాని ఇంట్రడ్యూస్ చేస్తూ నేను చేసిన సినిమా అష్టాచమ్మ విడుదలకి ఆ నాలుగు రోజుల ముందు పబ్లిక్ ప్రివ్యూ ప్రివ్యూ చేశాం మేము. ఆ రోజుల్లోనే రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఒకటో తారీఖున విశాఖపట్నంలో, సెప్టెంబర్ రెండో తారీఖున విజయవాడలో జరిగింది. అందుకని అదొక ప్రత్యేకమైన అనుబంధం. ఆ, ముఖ్యంగా ఈ సినిమా దాదాపు సెక్- ఒక నలభై శాతం విశాఖపట్నంలో జరుగుతుంది కదా.
ఆ, అందుకని విశాఖపట్నం మేము షూట్ చేయడం కూడా జరిగింది. సో ఈ ఇవన్నీ పురస్కరించుకుని ఇక్కడికి వచ్చి ఈ మా- నా ఆ, ఏ ఏ ప్రేక్షకులు అయితే నాకు అష్టాచమ్మని అంత ఆదరించారో వాళ్ళ దగ్గర మళ్ళీ ఈ సినిమా తీసుకుంటాము అని చెప్పి ఆ ఆలోచన చేయడం జరిగింది. ఆలోచన అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. సో I'm I'm నాకు చాలా చాలా ఆనంది ఆనందకరమైన విషయం ఇది విశాఖపట్నం రావడము. ముఖ్యంగా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్, అంటే సినిమా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్ విశాఖపట్నం ప్రజలు చూడబోతున్నారు. That is my greatest joy. అదొక ఒక సెంటిమెంట్ అనండి. సారంగపాణి జాతకం అని సినిమా తీస్తున్నాను కాబట్టి ఇలాంటి నమ్మకాల గురించి కూడా మాట్లాడచ్చేమో. నాకు చాలా ఆ, చాలా చాలా పాజిటివ్గా అనిపించింది. ఆ ఉద్దేశంతో రావడం జరిగింది. అండ్ ఇది ఒక ప- మంచి సమ్మర్ ఫిల్మ్. సమ్మర్ వేసవకాలానికి కరెక్ట్గా చల్లనైన మనం అంటాం చూడండి, ఆ, మలై మారుతం లాంటి అని అంటుంటారు వడ్లమాని గారు, అలాంటి సినిమా ఇది. సకుటుంబ సపరివార సమేతంగా, అంటే వయసు భేదాలు లేకుండా, వీళ్ళు చూడొచ్చా వాళ్ళు చూడొచ్చా అని భయాలు లేకుండా అందరూ కుటుంబం మొత్తం వచ్చి కూర్చుని హాయిగా ఆ, ఆనందంగా నవ్వుకుంటూ ఒక మనం ఒక జంధ్యాల గారి శ్రీవారికి ప్రేమ లేఖ కానీ, ఈవీవి గారి అవకడకు, వంశీ గారి ఏప్రిల్ ఒకటి విడుదల, ఇలాంటి ఒక క్లాసికల్ స్టైల్ హ్యూమర్ మనకి ఇప్పుడు తగ్గిపోతుంది. ఆ శైలిలో సినిమా తీయాలి, ఆ టైప్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి, మంచి పాత్రలు ఉండాలి, మంచి మంచి మ్యూజిక్ ఉండాలి, పాటలు ఉండాలి, ఇవన్నీ అనుకుని కాన్షియస్గా ఇలాంటి సినిమా తీయాలి. ఇప్పుడు మనకి కుటుంబం అంతా వెళ్ళడానికి సినిమాలు తగ్గిపోయాయి, ఎక్కువ యాక్షన్ ఫిల్మ్స్, హింస ఎక్కువ ఉండే సినిమాలు వచ్చాయి కాబట్టి ఇలాంటి సినిమా తీయాలనే ఉద్దేశంతో నేను తీసిన సినిమా ఇది సారంగపాణి జాతకం. సో ఏప్రిల్ ఇరవై ఐదు అంటే రేపే ఆ, ప్రజల ముందుకు రాబోతోంది. ఈరోజు సాయంత్రం ప్రీమియర్ జరగబోతోంది. సో ముఖ్యంగా విశాఖపట్నం ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాను ఆదరించి, ఆ, అంటే ఏదో అంటారు చూడండి, డెలివరీ మేము విశాఖపట్నంలో చేస్తున్నాం, నామకరణం రేపు పబ్లిక్ చేస్తారు ఫుల్గా. So I'm very grateful and excited ఇక్కడ వచ్చి ఈ మొట్టమొదటి ప్రీమియర్, అదే సినిమా ప్రీమియర్ సారంగపాణి జాతకం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నేను విశాఖపట్నం ప్రేక్షకులందరినీ కోరేది ఏంటంటే ఇది చాలా మంచి సినిమా, సో కుటుంబ సపరివారం సమేతంగా చూడదగిన సినిమా. సో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సినిమా చూడడానికి వచ్చి విజయవంతం చేయాలి. Thank you.
అందరికీ నమస్కారం. ఫస్ట్ చాలా ఆనందంగా ఉంది వైజాగ్కి రావడం, because మేము షూటింగ్ కూడా వైజాగ్లో చేసాము. ఆ, సారంగపాణి మేజర్ ఒక బ్యూటిఫుల్ సాంగ్ సంచారి సంచారి అని ఇక్కడే బీచెస్లో తీసాము. సో ఈ రోజు మళ్ళీ సినిమా ప్రీమియర్ చూడడానికి ఇక్కడికే రావడం అనేది చాలా స్పెషల్ మూమెంట్. ఒక సర్కిల్ కంప్లీట్ అయిన ఫీలింగ్ వస్తుంది నాకు. అండ్ తెలుగు సినిమాల్లో తెలుగుదనం తగ్గిపోతుందని బాధపడుతున్న ప్రేక్షకులందరికీ ఇది ఒక అచ్చ తెలుగు సినిమా. సో అండ్ ఒక ఫన్ ఎంటర్టైనర్. ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఆ, చాలా రోజుల నుంచి మంచి సినిమాలు కావాలని అందరూ ఫీల్ అవుతున్నారు. I think మన తెలుగు ప్రేక్షకులు ఎస్పెషలీ ఎంటర్టైన్మెంట్ అంటే ఫస్ట్ సినిమానే ప్రిఫర్ చేస్తాము. హ్యాపీగా వెళ్ళి three hours full on entertain అయ్యే మెయిన్ సోర్స్ ఇది. So I think this holiday season, ఈ ఎగ్జామ్స్ తర్వాత this is the perfect film మీ అందరికీ చూడడానికి కూడా. అండ్ తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాము.
సార్, I think last ఒక ప్రెస్ మీట్ లో ఒక మంచి మాట అన్నారు, అదే మళ్ళీ అంటారు. న్యాయ ప్రియదర్శి నుంచి హాస్య ప్రియదర్శిగా మారుతున్నాను. సో అది ఆ, నాకు కూడా కాస్త ఒక చిన్న రిఫ్రెషింగ్ గా, అంటే కామెడీ అనేది ఎప్పుడూ ఒక బ్యూటిఫుల్ జానర్. అండ్ తర్వాత అది మోహన్ గారి, ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి ఒక ఆ, ఒక స్టైల్ కి చెందిన ఆయన కో అంటే ఇంతకు ముందు అష్టాచమ్మ కానీ, సమ్మోహనం కానీ, అమితుమి కానీ, వారు ఒక చాలా unique sense of writing, unique taste in comedy ఉంటుంది వారికి. దాన్ని తెలుగులో మనం చాలా దాన్ని ఎంబ్రేస్ చేసాం మనం అందరం. సో అలాంటి కోవలకి చెందిన మరో కామెడీ నాకు చేయడం నేను ప్రత్యేకంగా చాలా అదృష్టవంతుడిగా భావిస్తాను. అలాగే చూసిన ప్రేక్షకులు కూడా నాలాగా అదృష్ట అదృష్టంగా ఫీల్ అవుతారని నేను నమ్ముతున్నాను.
అన్ని ఆయన జోనర్ డిఫరెంట్. స్క్రీన్ ప్లే అంటే కలర్స్ సమ్మోహన్ కావచ్చు, లేకపోతే అమ్మాయి కావచ్చు, మీరు కావచ్చు.
ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి.
సో ఇది ఏ జోనర్? ఆయన జోనరా లేదా మీ జోనరా?
లేదండి, it's it నేను వారి ఆ, వారి స్టైల్లోకి నేను ఇమిడిపోయానని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ, వారిది ఒక ప్రత్యేకమైన శైలి రచనలో కానీ లేకపోతే తీసే విధానంలో కానీ. సో నాకంటూ ప్రత్యేకమైన స్టైల్ ఉందని నేను అనుకోను. బట్ డెఫినెట్లీ వారికి ఒక ఆ, అద్భుతమైన శైలి ఉందని నేను నమ్ముతాను. అంటే ఒక కొత్త సామెత కానీ లేకపోతే ఒక ఇడియమాటిక్ లాంగ్వేజ్ వాడతారు సార్. సో అది నాకు బాగా అనిపించేది ఎప్పుడు. అండ్ ఎప్పుడైనా వారితో పనిచేయాలని ఎప్పటి నుంచో ఇట్లా ఆ, రాసులు ఫలాలు తర్వాత గ్రహాలు వాటి మూమెంట్ చూస్తునేవాడిని. అది మొత్తానికి ఆ, వారి ఈ- ఈ ఏడాది కుదురుతుంది, దానికి నేను చాలా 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 హ్యాపీ.
ఒకటేంటంటే ఏ ఏ ఏ ఏ జానర్ చేసినానండి, ఒక దర్శకుడికి ముఖ్యంగా మన మన పనిని ఎక్స్ప్రెస్ చేసేది నటులే.
అది జాతకాలు నమ్ముతారా మీరు?
నేను ఎంత రాసినా ఎంత ఎలా తీసినా నట్ నటుడు నటి అనేవాళ్ళు వచ్చి దానికి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు. సో అది కామెడీ జానరా. నేను ఒక్కటి ఘంటాపథంగా ఏం చెప్పగలనంటే దర్శి ఈ ఈ టైప్ ఆఫ్ కామెడీకి కొత్త కొత్త అప్రోచ్ కనబడుతుంది, కొత్త భాష్యం కనబడుతుంది. అంటే జనరల్గా కామెడీ అంటే మన వాళ్ళు ఇరవై నాలుగు గంటలు నవ్వించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు రకరకాల హావభావాలు చేసి. అలా కాకుండా పాత్రని తన కష్టాల్ని తను పోషిస్తుంటే మనం అతన్ని చూసి నవ్వాలి. ఆ నిజాయితీ మీకు సారంగపాణి పోర్ట్రేలో కనబడుతుంది. సో విధంగా అది ఒక విధంగా దర్శి జాన్రే, అంటే తన యాక్టింగ్ స్టైల్ని మీరు జానర్ అనదలుచుకుంటే దర్శి యాక్టింగ్ స్టైల్ నా టైప్ ఆఫ్ రైటింగ్లోకి వచ్చింది. So I think great blend అని నాకు అనిపించింది తనతో వర్క్ చేస్తే. సారీ, మీరు ఏదో అడుగుతున్నారు.
అదే అంటే జాతకం ఏ జాతకం చూపించు.
అంటే మన వెన్నెల కిషోర్ మీరందరూ నవ్వుకునే జాతకం అంటే కరెక్ట్ అండి.
మీరందరూ నవ్వుకునే జాతకం.
ఇప్పుడు జాతకాలు నమ్మకాలు అనేవి వ్యక్తిగతవి. ఈ సినిమా ఉద్దేశం ఏంటంటే మీరు నమ్మద్దు, జాతకాలు అనేవి తప్పు, అవన్నీ ఆ నమ్మకం అనేది వ్యక్తిగతం. కానీ నమ్మకం ఎప్పుడైతే మూఢనమ్మకంగా మారుతుందో, ఒక ఉన్మాదం కింద మారుతుందో, అప్పుడు తన జీవితమే కాకుండా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ జీవితాలు కూడా ఎలా అస్తవ్యస్తం అవుతాయి. అది చేసే హక్కు ఎవరికి ఉండదు. మీ నమ్మకాన్ని మీరు నమ్ముకుని మీరు ప్రైవేట్గా మీరు అది మిమ్మల్ని బలపరిచేగా ఉంటే సరే, మనిషిని బలహీనపరిచే నమ్మకం ఉండకూడదు. అలా ఉంటే ఎంత రసాభాస జరుగుతుంది అనేది మంచి హాస్యరస ప్రధానంగా చెప్తే బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకి రెండు వేల కొత్త మిలేనియం స్టార్ట్ అయిన తర్వాత ఎంత సైంటిఫిక్ డెవలప్ అవటం డెవలప్మెంట్ జరుగుతుంది, దాంతోపాటు అంతే ప్రవచనాలు పెరుగుతున్నాయి, నమ్మకాలు పెరుగుతున్నాయి, రాశి ఫలాలు పెరుగుతున్నాయి. అంటే సెజేరియన్ ఆపరేషన్ కూడా ముహూర్తం పెట్టి చేయించుకునే పరిస్థితికి వచ్చింది. సో ఈ రెండు కాంట్రడిక్షన్స్, వైరుధ్యం నడుస్తుంది మన లైఫ్లో. ఒక పక్కన మనం ఐటీలు, ఒక పక్కన రాకెట్లు పంపిస్తున్నాం, ఇంకో పక్కన రాకెట్ కూడా పూజ చేస్తున్నాం, రాకెట్ కూడా నక్షత్రాన్ని కరెక్ట్ ముహూర్తం చేసి పంపిస్తున్నాం. ఏమిటి నమ్మకము, ఈ వైరుధ్యం ఏంటి మన కల్చర్లో అనే దాని ఇంట్రెస్ట్ లోంచి పుట్టింది ఈ కథ.
అనుకున్నది కొద్దిగా టైం చూసి
లేదండి, మేము మేము మాకు నాకు నాకు అసలు ఈ టైం ఏంటో కూడా నాకు తెలియదు. మేము వచ్చేసాము.
అంటే ముందు నాకు పన్నెండు అని చెప్పారు, తర్వాత అవుతుంది సార్ అవుతుంది అనేది ఒకటే. సో
మీరు అది ఎక్కడ వేరే చోటు నుంచి ఏదో వస్తున్నారని చెప్పారు కాబట్టి అది మేఘాలయ
సో మీ జాతకంకి మేము సెట్ అయ్యింది.
అది ఇప్పుడు వైజాగ్ షూటింగ్ చేసి అన్నారు. జనరల్ గా దర్శి గారు ఎక్కువగా తెలంగాణ యాస ఉంటాయి ఆ సినిమా.
అవును,
సో ఇప్పుడు ఈ తెలుగు నేటివ్ మన ఆంధ్ర రాష్ట్రంలో
ఈ సినిమాలో తెలంగాణ ఈ సినిమాలో మామూలు కృష్ణా గుంటూరు గోదావరి భాష వినబడుతుందండి. అక్కడక్కడ అంటే అతను హైదరాబాద్ కుర్రాడు కాబట్టి మా మా చుట్టాల్లో కూడా కొంతమంది ఇళ్లలో కృష్ణా జిల్లా ఫ్యామిలీ అయితే కృష్ణా గుంటూరు మాట్లాడతారు, బయట రాగానే స్విచ్ అయిపోతారు తెలంగాణకి. స్నేహితులతో తెలంగాణలో మాట్లాడతారు మాండలికంలో, ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యామిలీతో వేరే మాండలికంలో మాట్లాడతారు. ఇదంతా మనకు కూడా జరుగుతుంది. సో ఆ స్విచ్ కనబడుతుంది కొంచెం అటు ఇటు. బట్ ఎక్కువగా ఈ సినిమా తెలంగాణ మాండలికంలో ఉండదు. అంటే పాత్రలు ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినవి కావు. హైదరాబాద్ వ్యక్తులు, మిగతా కుటుంబాలన్నీ కూడా ఈ కృష్ణా గుంటూరు, ఈ గోదావరి జిల్లాలు, విశాఖ ఒక విశాఖపట్నం పాత్ర కూడా ఉంది దీనిలో, హర్ష ప్లే చేశాడు. సో అందుకని అవన్నీ యాసలు కూడా రకరకాల మన తెలుగులో ఉన్న డైవర్స్ మాండలికాలు కూడా కనబడతాయి.
చెప్పు,
ఆ నా సినిమాలో హీరోయిన్ పాత్రలన్నీ ఉండిపోతాయి.
సార్
నేను చెప్పనా తను చెప్పాలా? ఆ అమ్మాయిని చెప్పమంటారా? ఓకే, నువ్వే చెప్పాలి చెప్పాలి
ఆ అమ్మాయి గురించి ఆ అమ్మాయి చెప్పు.
అమ్మాయి గురించి సో లైక్ సార్ చెప్పినట్టు సార్ ఇంద్రగంటి గారు ఒకళ్ళు. సో అందుకే నాకు నా ఫేవరెట్ డైరెక్టర్స్ లిస్ట్లో ఆయన ఎప్పుడు కోరుకునేదాన్ని ఆయనతో నటించాలని. I think ఈ సినిమాలో కూడా నా క్యారెక్టర్ పేరు మైథిలి. సో జనరల్ గా మనం జనరల్ లైఫ్ లో చూస్తూ ఉంటాము, లైక్ చాలా మంది ఆడపిల్లలు చాలా కష్టపడి లైఫ్ లో కెరియర్ లో చాలా సాధించాలని, చాలా కెరియర్ ఓరియంటెడ్ గా ఉండే ఒక ఆడపిల్ల, అలాంటి ఒక అమ్మాయి మైథిలి కూడా. And at the same time like చాలా ఫ్యామిలీ వాల్యూస్ ఉన్న అమ్మాయి, అలానే కెరియర్ హై ఫోకస్ ఉంది అని ఈ ఈగోస్ అవి ఉండవు. సారంగపాణి ఆ అమ్మాయి ఎప్పుడైతే స్క్రీన్ మీద మీకు కనపడతారో there will be a beautiful love bonding. ఎందుకంటే ఒక అంటే there is a very beautiful line in the film as well.
చెప్పండి.
చెప్పేసే ఇక.
ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంకా ఆగకూడదు.
<laughs> Okay, so yeah
అంటే గెస్ట్ మ్యాన్ ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి. సినిమాలు ఎక్కువ హీరోయిన్స్ తో
అవును,
అవును
ఆయన సినిమాలో. సో మీ క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది సినిమా క్యారెక్టర్?
నాకు సమానంగా ఉండకూడదు.
కీలక
సమానం కాదండి, యాక్చువల్లీ చాలా కీలకమైంది. యాక్చువల్లీ ఇది ఒక ప్రేమ కథ అని చెప్పొచ్చు ఈ సినిమా. సారంగపాణికి వచ్చే ప్రధాన సమస్యకి పరోక్షంగా అమ్మాయి కారణం అవుతుంది.
ఆ అమ్మాయిని దక్కించుకోవడానికి అతను పడే తపన, అతను పడే అతను చేయాల్సిన తప్పులు, దాన్ని సరిదిద్దుకోవడానికి మళ్ళీ చేసే కొత్త తప్పులు, భయంకరమైన తప్పులు, వాటిలో ఇరుక్కుపోయి వాటిలోంచి ఎలా బయటపడాలో వాటన్నిటికి మూల కారణం. ఇంకోటి ఏంటంటే గమ్మత్ ఈ సినిమాలో నేను చెప్పదలుచుకుంది, సాధారణంగా మనం ఆడపిల్లలు భక్తి భావాలు ఎక్కువ ఉండి మగవాళ్ళు కొంచెం రేషనల్గా ఉండేది, దీనిలో ఆపోజిట్ ఉంటుంది. ఆ అమ్మాయి చాలా రేషనల్గా ఉంటుంది, ఆ అమ్మాయికి నమ్మకం మూఢనమ్మకాలు ఉండవు, ఆ అమ్మాయి ఇవన్నీ నమ్మదు. వేరే అతను చాలా తీవ్రంగా నమ్ముతూ ఉంటాడు. సో అలా కాబట్టి తనకున్న నమ్మకాన్ని అమ్మాయికి చెప్పుకోవాలంటే భయం, చెప్పుకుంటే నన్ను నన్ను మర్చిపో వదిలే చిచ్చి ఇవన్నీ నాకు వద్దు అంటుందేమో అని భయం. అవన్నీ దాచిపెడుతూ అమ్మాయిని ప్రేమను పొందిన తర్వాత ఎలా అధిగమించాలి నా సమస్యల్ని అని అతను పడే అవస్థకి ఒక విధంగా అమ్మాయి ఫల్క్రమ్ అంటాం కదా, ఇరుసు ఈ కథకి, ఈ చక్రానికి. కాబట్టి మంచిగానే చెప్పినట్టున్నాను. So that's very important role.
Super. Yeah,
అంటే కేవలం ఇలా ఊరికే వచ్చేసి ఒక లవ్ ఇంట్రెస్ట్ లానే మిగిలిపోయే పాత్ర కాదు.
definitely కాదు.
ఏమంటున్నారు? మీరు అంటే ఒక్క మూడు గంటలు అడిగితే మూడు గంటలు తెలిసిపోతుంది కదా.
అంటే ఒక నైస్ రొమాంటిక్ పాత్ర కూడా తను దర్శి ఇప్పటివరకు చేయలే. అంటే ఒక ఒక అమ్మాయిని ప్రేమించడం, దానికోసం తపన పడడం ఉండి తర్వాత అతని లైఫ్ టర్న్ అవుతుంది. కాబట్టి
ఆ స్టోరీలో క్యారెక్టర్ పరంగా వెళ్ళామండి.
రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. అంటే కామెడీ అంటే కొన్నిసార్లు, అంటే ఇంతకుముందు నేను ఓమ్ని బూస్ట్ చేసేటప్పుడు దీంట్లో కథ వెతకండి లాజిక్ అడగండి అన్నాను కదా, దీంట్లో కథ వెతకండి లాజిక్ వెతకండి. బేసికలీ ఆ లాజిక్ ఉంది, మ్యాజిక్ ఉంది
మీరు ఎలాగో ఇప్పుడు సక్సెస్ రేట్ ఉన్నారు కదా, ఆటోమేటిక్ సక్సెస్ అయిపోతుంది.
అని అనుకుంటే బాగుండేది, కానీ అది అన్నిసార్లు అలా కుదరపోద్దే అని, అంటే
ఎందుకంటే ఇంద్రగంటి గారు ఉన్నారు కదా, గారు హిట్ అయిపోతుంది.
అందుకని ఆ నమ్మకం ఆ
లేదండి, ఈరోజు మనం చాలా ఒళ్ళు దగ్గరగా ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్తేనే, అంతకుముందు ఎండ ఉంది, కాసేపు ఏసీలో కూర్చోవచ్చు, కాలక్షేపంగానే సినిమా, వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరండి. సినిమా బాగుంటే వస్తారు, లేకపోతే they have other options.
మధ్యలో నుంచి వెళ్ళిపోతారు సార్.
ఆ అదర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా, ఇంట్లోనే తక్కువ ఖర్చు చూడొచ్చు, అవన్నీ ఉన్నాయి. అలా కాకుండా నిజంగా బాగుందని పది మంది చెప్పుకోవాలంటే మనం వీలైనంత శ్రద్ధ తీసుకు తీయాలి సినిమా. సో ఆ శ్రద్ధతో తీసిన సినిమా ఇది.
అది అందుకని అందుకనే ట్రైలర్ ట్రైలర్ మీరు చూసినట్టయితే క్లుప్తంగా చెప్పాలంటే ట్రైలర్ లో మీరు గమనించినట్టయితే ఏదైతే కథ ఉందో మీరు దాన్ని పూర్తి స్థాయిలో రెండు మూడు గంటలు మీరు థియేటర్లో చూడబోతున్నారు.
రెస్పెక్టింగ్.
ఆ దీంట్లో మళ్ళీ అంటే గిమ్మికులు కానీ ట్విస్టులు కానీ ఇట్లాంటివి లేవు, చాలా క్లీన్. అంటే మీరు ఏదైతే వీటికి ఉన్న జాతకాల పిచ్చి ఇవన్నీ అన్ని క్లియర్లీ క్లియర్లీ థియేటర్లో సినిమాలో చూడబోతున్నారు.
ఇది కాంప్లికేటెడ్ స్టోరీ కాదు, కానీ మంచి మంచి పాత్రలు ఉంటాయి. కథలో ప్రోగ్రెస్ నుండి ఒక క్లైమాక్స్కి వెళ్తుంది.
అంటే దీంట్లో కథనం చాలా ఉంటుంది మీ డ్యాన్స్ అన్నారు.
అవును. దీంట్లో నేను డాన్స్ ఆడిచ్చానండి చుట్టుపక్కల వాళ్ళని, బట్ నేను ఆడలేదు ఈ సినిమాలో.
ఆడింది ఆడింది కొంచెం, అంటే వెస్ట్రన్ డాన్స్ ఉంటుంది, ట్రెడిషనల్ డాన్స్ ఉండదు, మామూలు డాన్స్.
వెస్టర్న్ డాన్స్ ఉంది, ట్రెడిషనల్ డాన్స్ లేదు. అంటే ఆ పాత్రకి ఆ స్కోప్ లేదు, స్టోరీ ప్రకారంగా డాన్స్ కి లేదు అక్కడ.
ట్రెడిషనల్.